క్లీం వషడ స్వాహ. ఓం శ్రీగణపతే వ్యవస్థితాయ స్వనకృతాయ క్లీం వషడ స్వాహ. ఓం శ్రీ చిత్రగణపతే.
ఎందుకంటే రోజు రోజుకు ఈరోజు చింతామణి స్వామిని అర్చనలు చేసేవారు, పూజలు చేసే, అభిషేకాలు చేసేటువంటి జనం ఎక్కువ అవుతున్నారు. స్వామికి ఇరవై ఒక్క నైవేద్యం అంటే చాలా ఇష్టం. ఆ ఇరవై ఒక్క నైవేద్యం కూడా మీరు చేయించవచ్చు. మోదక హోమం అంటే చాలా ఇష్టం. ఇండ్లలో చాలా ప్రాబ్లం ఉండేవాళ్ళు, తాపత్రయం ఉండేవాళ్ళు, వ్యాపారంలో నష్టపోయిన వాళ్ళు, మళ్ళీ వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు, ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు నూట ఎనిమిది మోదక హోమాలు, నూట ఎనిమిది మోదకాలతో హోమం చేయటం, హోమాన్ని చేయించటం, అది కూడా ఏర్పాటు ఇక్కడ చేస్తారు. ఆ హోమాన్ని కూడా ప్రతి ఆదివారం ఎక్కువ దినము వచ్చారనుకోండి, దినము చేస్తారు. అది చేయించి స్వామిని మనసారా వేడుకుంటూ స్వామికి కానుకలు అర్పణ చేస్తూ తర్వాత దత్త భిక్షను తీసుకొచ్చి వేయండి.